సిలిండర్
ఇది పట్టుకోమ్మా కారు,
పట్టుకోండి, చెప్పు.
ఇది పట్టుకో.
ఇప్పుడు ఇల్లు కరెంటు ఫ్రీ, ఇవన్నీ ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి ఉన్నాడు కాబట్టి ఈ దానికే మనం ఓటేయాలి.
అమ్మ చాలా మంది ఏమంటారు అంటే సిలిండర్ ఉచితంగా వస్తలేదు, మా కరెంట్ ఉచితంగా వస్తలేదు అని అంటారు అమ్మా.
రేవంత్ రెడ్డి గెలిస్తే ఇవన్నీ పథకాలు
మన మామనార్ ఉమ్మడి జిల్లాలో ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ పడింది కాబట్టి మన పాలమూరులో మాత్రమే ఇవి రెండు ఆగినాయి.
కొన్ని రోజులు
అన్ని మిగిలిన తొమ్మిది జిల్లాల్లో అన్ని మిగిలిన తొమ్మిది జిల్లాల్లో అమలు అయినాయి అమ్మా.
అక్కడ మాత్రం అక్కడ చూడు, అక్కడ చూడు. చెప్పండి చెప్పండి.
ఈ ఎలక్షన్ కోడ్ ఉన్నందుకు ఈ రెండు నెలల తర్వాత మనకు ఉచిత సిలిండర్ వస్తుంది, ఉచిత కరెంట్ వస్తుంది.
అవతలకి చూపెట్టా మీకు.
అవి మీరు గుర్తించుకోవాలి. ఈసారి మనకు పైన రేవంత్ రెడ్డి ఉన్నాడు కాబట్టి, కింద మేడం కూడా కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ చేతికేస్తే మన పనులు అనుకూలంగా అవుతాయి కాబట్టి మీరు చేతి గుర్తుకు వచ్చేసి బంపర్ మెజార్టీతో గెలిస్తే వంశీచంద్ రెడ్డి మనకు కేంద్రం నుంచి కూడా నిధులు చేస్తారు.
ఎవరు చెప్తే వినకూడదు.
మనం మనం అందరం కూడా డెవలప్ అవుతాం కాబట్టి మీరు ఒకసారి ఆలోచించి చేతి గుర్తుకోవాలి అని చెప్పి మేము మనవి చేస్తున్నాం.
ఇంకోటి ఈ దమ్మపల్లి చెరువులో కూడా లిఫ్ట్ ద్వారా మనకు నీళ్ళు వస్తున్నాయి.
నమ్మా మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.
కానవస్తలేదా ఆమె?
లేదు, ఇక్కడ మేము కూడా పట్టాం మంది.
అదే ముందర టీవీలో రా దీనిలో యా టీవీ అనా ఇది
Teenmar Mallanna channel, Q news, Q news.
తీర్మానం
ఒకసారి ఇక్కడ బయటకు ఉండేది కూడా తీసుకొస్తారు ఒకసారి.
అమ్మ పైన రేవంత్ రెడ్డి మన సీఎం ఉన్నాడు, కింద మనం కూడా పైన మన ఎమ్మెల్యే మేడం ఉంది.
అన్న వాళ్ళందరూ రాసు.
మనకి ఏ పని కావాలన్నా పైన సెంట్రల్లో ఉంది కాబట్టి మనకు చేతి గుర్తు కొట్టేస్తే మనకు అన్ని పనులు అవుతాయి. ఎవరు వచ్చి ఏం చెప్పినా కమలం పూకే కారుకే అంటారు. మనకు వాళ్ళ మధ్యలో వచ్చారు అనుకో, పైన మన సీఎం ఉన్నాడు, వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళు మాత్రం ఉన్న వాళ్ళకి ఓటేస్తేనే మనకు పనులు అవుతాయి. వేరే వాళ్ళు వస్తే మాత్రం పనులు కావు. జాగ్రత్తగా ఆలోచన చేసి ఇది ఒకసారి చేతి చేయండి, మనకు అనుకున్న పనులు అవుతాయి.
సార్ ఇట్లా ఇట్లా జర బయటికి వెళ్ళి తీసుకొస్తారు అట్టే అందరం పడతాం.
మన ఊరు డెవలప్ చేసుకుంటాం. మొన్న రూపాయలు కూడా నాలుగు వందల రూపాయలు
వాళ్ళందరూ పడుతున్నాను.
నూట ఎనభై రెండు వందల రూపాయలు ఉన్నాయి, నాలుగు వందల రూపాయలు అవుతాయి రెండు నెలల అయిన తర్వాత. ప్రతి కుటుంబంలో ప్రతి మహిళకు కూడా లక్ష రూపాయలు రూపాయలు సంవత్సరానికి ఒకసారి ఇస్తున్నారు. రైతు రుణమాఫీ కూడా ఆగస్టు పదిహేనవ తారీఖు లోపల రైతు రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ ఒకటేసారి అవుతుంది కాబట్టి మరి అన్ని మైండ్లో పెట్టుకొని ఇవన్నీ పక్కకి పెడితే మనకు దమ్మాపల్లి చెరువు నీళ్ళు వస్తాయి. మన మణికొండ గ్రామంలో నాలుగు చెరువులు మొత్తం నిండితే సస్యశ్యామలంగా మన గ్రామం ఉంటుంది కాబట్టి ఆ చెరువులకు నీళ్ళు రానికి మనం ఇది ఒకసారి చేసి దమ్మాపల్లి చెరువు నీళ్ళు వస్తాయి.
అస్సాం గుర్తుకే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాంగ్రెస్ ప్రభుత్వం మనకు రేవంత్ రెడ్డి వచ్చింది.
కనీసం జరిగాయి.
పైన మనకి మేడం కూడా ఎమ్మెల్యే మేడం మన చేతి గుర్తు ఉంది, పైన కింద మనదే ఉంది కాబట్టి ఇప్పుడు కూడా మనం గెలుచుకుంటే అన్ని పనులు చేసుకుంటే అవకాశం ఉంటుంది కాబట్టి ఒక్కసారి చేతికి వేయండి మీరు.
ఏ అందరు రండి, అందరు రా నాన్న.
ఇది ఒక్కసారి చేతికి వేసుకుంటే మన పనులు అన్ని అనుకున్నా అవుతాయి. పైన మన రేవంత్ రెడ్డి ఉన్నాక కింద వేరే గుర్తులు వచ్చినా పని ఎట్లకి అవుతాయి, పైన ఆయన ఏడు మన వాళ్ళు ఉంటేనే మనకు పనులు అవుతాయి కాబట్టి చేతి గుర్తుకి ఇది ఒకసారి వేయండి.
స్టిక్కర్లు ఏం లేవు కదా.